చికెన్ లవర్స్ కోసం ఈ స్పెషల్ రెసిపీ అండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఈ చికెన్ పీస్ నోట్లో వేసుకోగానే స్మూత్గా లేయర్స్లా విడిపోవాల్సిందే. chicken fry కదా, గట్టిగా ఉంటుంది కదా, అయినప్పటికీ ఈ విధంగా చేస్తే మాత్రం చాలా మెత్తగా వస్తుందండి చికెన్ పీస్ అనేది. మరియు టేస్ట్ విషయానికి వస్తే మాత్రం ఆహా ఏమి రుచి అనాల్సిందే. మరో 4 చికెన్ పీసులు ఎంచక్కా వేసుకుని లాగించేస్తారండోయ్. ఆనియన్ లేకుండా గ్రేవీ రావాలి అంటే ఈ విధంగా చేసేసేయండి. మరి చాలా టేస్టీగా ఉండే చికెన్ రెసిపీని మనం రెడీ చేసేసుకోవచ్చు. ఆనియన్ లేకుండానా గ్రేవీ వస్తుందా? వస్తుందండి ఖచ్చితంగా. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పీస్ ఫ్రైని చేసేద్దాం రండి. హలో మగవలు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva Vlogs. మనకి నచ్చే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైని చేసేద్దాం రండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని నీట్గా వాష్ చేసుకుని ఇలాగా తీసుకోవాలండి. మ్యారినేట్ కోసం నేను ఇక్కడ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, అలాగే స్పైసీనెస్కి తగ్గట్టు కారాన్ని కూడా ముందుగానే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మొత్తం ముక్కలన్నిటికీ పట్టేలాగా ఈ మిశ్రమాన్ని అంతటి కూడా మనం కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక అరగంటల ముందు ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బాండీ పెట్టి అందులో ఆయిల్ వేసి ముందుగా మ్యారినేట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని కూడా ఇలాగా మనము ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత మనము జీడిపప్పు పేస్ట్ని రెడీ చేసుకోవాలి. పేస్ట్ కానీ పౌడర్ కానీ, నేనైతే ఇక్కడ పౌడర్ని రెడీ చేస్తున్నానండి. దానికోసం నేను జీడిపప్పు నూకను తీసుకున్నాను. అంటే చిన్న చిన్న పలుకులుగా ఉన్న జీడిపప్పును తీసుకున్నాను. దాన్ని పౌడర్ కింద రెడీ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇది మనకి ఏ కూరలోనైనా సరే రైస్లో వేసుకోవచ్చు. ఈలోపు చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని, చూస్తున్నారు కదా, వాటర్ అంతా అయితే బయటకు వచ్చేసింది. ఇప్పుడు 5-6 పచ్చిమిరపకాయలని ఇలాగ చీలికలుగా చేసుకుని దాంట్లో యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ కారాన్ని వేసేసాం కాబట్టి మీ స్పైసీనెస్కి తగ్గట్టు మీరు హాఫ్ కేజీ చికెన్కి మీరు ఒక 4-5 వేసుకున్నా సరిపోతుంది. ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ వచ్చేసి మసాలా పౌడర్ని వేసుకున్నాను. అలాగే కర్రీ లీవ్స్ వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని, ఆల్రెడీ మనం ముందుగా మ్యారినేట్ చేసినప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదండి. సో ఇప్పుడు మనం కంప్లీట్గా టేస్ట్కి తగినట్టు సాల్ట్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ముందుగా సాల్ట్ అనేది వేసుకుంటే కనుక ఇక్కడ పీసెస్ ఫ్రై చేసినప్పుడు అవి విడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పౌడర్ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశానండి హాఫ్ కేజీ చికెన్కి. సో గ్రేవీ అనేది మాత్రం చాలా ఎక్కువగా వచ్చింది, చూస్తున్నారు కదా.
మనకి పీస్ అనేది ఎక్కడా విడిపోలేదు, చాలా నీట్గా ఫ్రై అయినవి. జీడిపప్పు పౌడర్ వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు ఇలా ఒక్కసారి సిమ్లో పెట్టి మగ్గిస్తే ఆ జీడిపప్పు అంతా కూడా మనకి ఫ్రై అయిపోతుందండి చికెన్ ఫ్రైతో పాటుగాని. అలాగే పీసెస్ కూడా చాలా నీట్గా ఫ్రై అయిపోయినాయి, ఏ పీస్ కూడా ఎక్కడ విడిపోలేదు. దాన్ని మనము ఒకసారి ఒక పీస్ని టచ్ చేసి చూసి మనం గట్టిగా కనుక ప్రెస్ చేస్తే లేయర్స్ కిందే విడిపోతుందండి, అంత మెత్తగా ఉంటుంది, గట్టిగా అయితే అస్సలు ఉండదు. ఎందుకనంటే మనము అరగంట సేపు మ్యారినేట్ చేసాం కాబట్టి పీస్ అనేది అంత స్మూతీగా వస్తుందండి. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో చాలా టేస్టీ రెసిపీ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఈ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching అండి. బాయ్ బాయ్ అండి.